Hello friends, hi, welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు మనము mamidikaya pappu చేసుకుందామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకేనా? పుల్ల పుల్లగా, తీయ తీయ, కమ్మ కమ్మగా ఉండే ఈ మామిడికాయ పప్పుని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము పప్పునైతే తీసుకోవాలండి. కుక్కర్లోకి వేసుకుందాము. మనం పప్పునైతే ఒక టీ గ్లాస్ తోటి పప్పు అయితే కొలతతోటి తీసుకొని ఈ పప్పును ఒక 2 టైమ్స్ వరకు ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పప్పు కడుక్కున్నాక ఇందులోకి ఒక ఉల్లిగడ్డని మీడియం సైజ్ కట్ చేసి చిన్న ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. తర్వాతకి 4-5 పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా పొడుగ్గా కాకుండా మధ్యలో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, అలాగే 2 లేదా 3 రెమ్మలు కరివేపాకును శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగి వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు ఇంకా మనము మ్యాంగోనైతే తీసుకుందాము. మ్యాంగో మామిడికాయ, రా మామిడికాయ అయితే తీసుకున్నాను. అది ఎల్లో కలర్ కనిపిస్తుంది కానీ చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది. పండు ఏం కాదు, కాయనే అండి. ఈ మామిడికాయను పై పొట్టు ఫీల్ చేసుకోవాలి. పై పొట్టుని పీలర్ సహాయంతో అయితే చాకు కన్నా పీలర్ తోటైనా ఇలా మొత్తం ఫీల్ చేసేసుకోవాలి. పైన లేయర్ చేసుకున్నాక ఒక్కసారి మామిడికాయను కడుక్కొని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. జాగ్రత్త అండి, మనము మామిడికాయ కట్ చేసేటప్పుడు ఈ బొటన వేలు ఉంటుంది కదా, పెద్ద వేలు, ఆ పెద్ద వేలు అనేది సహాయం చాలా చేస్తుంది కానీ దానికే చాకు అయితే కట్ అవుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకొని ఈ మామిడికాయ ముక్కల్ని అయితే తీసుకోవాలి. అందుకని నేనైతే కొంచెం హెచ్చిపచ్చే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ చాకు వేళ్ళకి తెగితే mamidikaya pappu ఏమో కానీ ఈ చాకు తెగితే మస్తు బ్లడ్ వస్తుంది. అందుకోసం అయితే ఇంకా చిన్న చిన్న ముక్కలు అయితే ఇలా కట్ చేసి అయితే చూపెడుతున్నాను. మనం ఏ విధంగా కట్ చేసుకున్నా ఏం కాదండి, ఇలా పొడుగ్గా సన్నగా పొడుగ్గానైనా కట్ చేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. డైరెక్ట్ మ్యాంగోని పై పొట్టు ఫీల్ చేసేసి పైన పొట్టు ఫీల్ చేసి ఈ మ్యాంగోను అలానే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ముక్కలు అయితే వేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ వేసుకున్నాక ఇందులో రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. సారీ అండి, రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని ఇంకా ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసేయాలి. కుక్కర్ మూత పెట్టుకొని లిడ్ పెట్టేసి ఇంకా స్టవ్ పైన 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పునైతే ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ తర్వాతకి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కకు అయితే పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాతకి ముందుగాల మనము లిడ్ తీయాలండి. అప్పటికి మనకు పప్పు చల్లారదు, వేడి మిన్న ఉంటుంది. కాస్త జాగ్రత్తగా మూత అయితే ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకున్నాక మనకైతే పప్పు అయితే బాగా బాగా అయితే ఉడికిందండి. ఇంకా నేను గంటెతోటే కలుపుకుంటున్నాను. పప్పు గుత్తితోటి కలుపుకుంటే మనకు గంజి గంజి అయిపోతుంది. అలా కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే గంటెతోటి అయితే కలుపుకున్నాను. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. కారం ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఉప్పు అయితే మనమైతే ఫస్ట్ అయితే వేసుకోలే కదా, కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. సరిపోయినాక ఇంకా మనమైతే పోపు అయితే చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడాక 2.5 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. ఇలా నూనె వేడాక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. 4 ఎండుమిరపకాయలు, 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని ఉడికించుకోవాలి. వీటిని ఉడికించుకుంటే మనకు ఎల్లిపాయలు అనేది బాగా వేగాక ఇందులో 2-3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. పప్పు చారు అంటేనే మనకు కరివేపాకు ఉండాలి కదా. కరివేపాకు వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని ఇందులో వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఇందులో ఇంకా మనము వాటర్ పోసుకోవాలి. ఇక మీకు పలచదనాన్ని బట్టి పోసుకోవచ్చు. కొందరికి చిక్కగా ఇష్టము, ఇంకొందరికి పలచగా ఇష్టము. నేనైతే ఇంకో పావు లీటర్ వరకు అయితే వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసినాక ఏమన్నా సాల్ట్ ఏమన్నా తక్కువైందా అని చెక్ చేసుకున్నాను, కానీ ఏం తక్కువ కాలేదండి. ఓకేనా? ఈ పప్పుని కిందికి మీదికి బాగా మసలబెట్టాలి. ఒక 3-4 నిమిషాల పాటు మసిలితే మనకు ఎంతో రుచికరమైన మ్యాంగో పప్పుచారు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఇంకా పప్పుకి ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా హెల్త్ కూడా చాలా మంచిది కదా. కొత్తిమీర, ధనియాలు ఇలాంటివి పౌడర్ మనకు కొంచెం డైజెషన్ బాగా అవుతుంది. అందుకోసం అయితే కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల తర్వాతకి ఇంకా బాగా పప్పు బాగా మసులుతున్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇంకా మనము ఈ పప్పుని, మ్యాంగో పప్పుని, మామిడికాయ పప్పుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి తింటుంటే ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. వీడియో మొత్తం చూడండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి.